Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు వీడియోలో మైసూర్ బోండాలు ఎలా తయారు చేసుకోవాలని చూపించబోతున్నాను. దీంట్లో కొన్ని టిప్స్ ఫాలో అవి చేస్తే ఇవి చాలా మంచిగా, చాలా స్పాంజీగా, టేస్టీగా, క్రిస్పీగా వస్తాయండి. నేను వాడిన టిప్స్ ఒకసారి మీరు వాడి ట్రై చేయండి. దీంట్లోకి ఒక కప్పు పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగు ఏదైనా బాగుంటుంది. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పావు టీ స్పూన్ సోడా పౌడర్, మీకు రుచికి తగినంత సాల్ట్, ఇవన్నీ వేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. దీంట్లో ఒక కప్పు మైదా వేసుకుంటున్నా. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్స్ చేయండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఎక్కువసేపు మిక్స్ చేసుకోవడం వల్ల పిండి చాలా స్మూత్ అవుతుంది, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఉంటుంది. మనకి బోండాలో కూడా అక్కడక్కడ పిండి పిండిగా తగులుతూ ఉంటుంది కదా, అలా కాకుండా చాలా స్మూత్గా స్పంజీగా వస్తాయండి. ఇలా మంచిగా వేళ్ళంతా పెట్టి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటైనా బాగా ఇలా కలుపుతూ పైకి కిందకి అనుకుంటూ ఇలా బీట్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఒక స్పూను బియ్యం రవ్వ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇలా బియ్యం రవ్వ వేసుకోవడం వల్ల మనకి బోండాలు క్రిస్పీగా చాలా బాగుంటాయండి. నార్మల్గా అయితే బియ్యం పిండి వేయరు ఎవరు కూడా. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి వేసి. మళ్ళీ ఇలా బీట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పిండి రెడీ చేసేసుకుని మీరు టూ అవర్స్ పాటు అలాగే బయట ఉంచేయండి. మీకు టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ ఉంచినా సరిపోతుంది. నేనైతే హాఫ్ అన్ అవర్ ఉంచాను. ఇలా గిన్నెలో ఆయిల్ వేసుకుని అది వేడయ్యాక కొంచెం పిండి వేసి చూడండి. అది వేయగానే ఇలా పైకి తేలిపోతుంది కదా, ఇలా అయితే మనకి ఆయిల్ వేడైపోయింది, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కొక్క బోండా మనం వేసేసుకోవడమే. మీరు సైజు చిన్నగా వేసుకోండి. మనం సోడా కలిపి ఉంటాం కదా, దానివల్ల ఇంకా లావ్ అవుతాయి, పెద్దగా అయిపోతాయి సైజు.
కొంచెం పెద్ద ఫ్లేమ్ పైనే అంతా కూడా అన్ని సైడ్స్ బాగా వేయించుకోవాలి. ఇది కలర్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లోపల కూడా బాగా ఉడుకుతుంది, ఎక్కడ పచ్చి పచ్చిగా కూడా ఉండదు. నేను దీంట్లో కొత్తిమీర బాగా వేసాను. కొత్తిమీర, అల్లం, ఉల్లిపాయ ఇవన్నీ బాగా వేసాను కదా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఎక్కువ ఉంటే అది ఎక్కువ యూస్ చేసుకోండి. చూడండి, మనకి బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి బోండాలు రెడీ అయిపోయినాయి. ఇలా తీసుకుని మనం ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని దానిపైన వేసుకుంటే ఆయిల్ అంతా పీల్ చేసుకుని అసలు బోండాలో ఆయిల్ ఉండదు. అంతే అండి, ఎంత టేస్టీ అయినా మైసూర్ బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది, అందరికీ ఇష్టమైన రెసిపీ ఇది. ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లోకి అల్లం చట్నీ కానీ కొత్తిమీర చట్నీ కానీ ఏ చట్నీ అయినా బాగుంటుంది. చాలా స్పంజీగా ఎంత బాగా వచ్చినాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.